క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనకు ఒసగుతున్న ఒక గొప్ప సందేశం ఏమిటంటే, నీ తల్లిదండ్రులను గౌరవింపుము. లూకా సువార్త 15వ అధ్యాయము అక్కడ 1 నుంచి 3, 11 నుంచి 32 వరకు చూసినట్లయితే తప్పిపోయిన కుమారుడు గురించి. ఈ చిన్న కుమారుడు తండ్రిని గౌరవించలేకపోయాడు. తండ్రి దగ్గర ఉన్న ఆస్తి కావాలి, కానీ తండ్రి వద్దు. ఆ ఆస్తి అన్నిటినీ తీసుకొని దూర దేశానికి వెళ్ళిపోతున్నాడు. తండ్రి బ్రతికి ఉన్నప్పుడే ఆ ఆస్తిని తీసుకుంటున్నాడంటే దానికి అర్థం ఏమిటంటే తండ్రిని గౌరవించలేకపోతున్నాడు. మామూలుగా తండ్రి చనిపోయిన తర్వాతనే ఆస్తిని పంచుకుంటారు. కానీ తండ్రి బ్రతికి ఉన్నప్పుడే ఆస్తి ఇవ్వము అడిగి అడిగి తీసుకెళ్ళిపోయాడు. అంటే తండ్రిని గౌరవించలేకపోయాడు. దూరదేశానికి వెళ్ళినప్పుడు ఆ శాపం ఆయన వెంటనే వస్తుంది. ఆ శాపం వలన అక్కడ కరువు ఏర్పడటం జరుగుతుంది. తినడానికి తిండి లేదు, ఉండటానికి స్థలం లేదు. ఒక యజమాను దగ్గరికి వెళ్ళి పందులను మేపుతున్నాడు. ఆ పందులు తినే ఆహారము కూడా పొందుకోలేక కష్టపడుతున్నాడు. దీనికి కారణము శాపము. తండ్రి మనసును బాధపెట్టి దూరంగా వెళ్ళాడు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆశీర్వాదం పొందాలంటే, మీరు దీవెనలు పొందాలంటే మీ తల్లిదండ్రులను గౌరవించటానికి నేర్చుకో. వారి మనస్సును బాధ పెట్టవద్దు. వారికి ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వము. వారి మాటలను వినుము. వారికి విధేయతతో ఉంటూ అప్పుడు దేవుని దీవెనలు మీకు నిండుగా కురిపింపబడతాయి. ఎప్పుడైతే తప్పిపోయిన కుమారుడు, చిన్న కుమారుడు తన తప్పును తెలుసుకొని కనువిప్పు కలిగి తిరిగి వచ్చాడో, క్షమాపణ అడగటానికి వచ్చారో, అప్పుడే ఆయన జీవితం మారింది. మనం కూడా మన తల్లిదండ్రులను గౌరవించాలి. ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 2-3 వచనములు, నీ తల్లిదండ్రులను గౌరవింపుము అనునది వాగ్దానముతో కూడిన ప్రథమ ఆజ్ఞ. అప్పుడు నీకు క్షేమము కలుగును, నీవు భువియందు చిరకాలము వర్ధిల్లుదువు.
తల్లి తండ్రులను బాధ పెట్టి దుఃఖపరిచి మీరు ఏ దేశానికి వెళ్ళినా కూడా ఆశీర్వాదం రాదు, దీవెనలు రాదు. శాపము, దరిద్రత మీ వెంట వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నంత కాలం వరకు వారిని సంతోషపరచటానికి నేర్చుకో, వారికి విధేయతతో ఉండటానికి నేర్చుకో. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 3వ అధ్యాయము 3, తండ్రిని గౌరవించువాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకొనినట్లే. 9వ వచనం కూడా, తండ్రి ఆశీస్సుల వలన బిడ్డల గృహములు వృద్ధి చెందును. నేను ఒక సాక్ష్యం విన్నాను. ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఒక తల్లి ఈ విధంగా చెప్తుంది, ఏ విధంగా ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చానని చెప్తుంది. అప్పుడు ఆమె చెప్తుంది, తన కుమారుడు ఇంటి నుంచి తీసుకువస్తున్నాడు, తీసుకువచ్చి బస్టాండ్లో వదిలిపెట్టి ఇక్కడ ఉండమ్మా నేను వస్తాను అని చెప్పి వెళ్ళాడు. నేను కూడా వేచి ఉన్నాను, వస్తాడు వస్తాడని వేచి ఉన్నాను. మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, రాలేదు. తర్వాత నేను ఇక్కడికి రావాల్సిన పరిస్థితి అని చెప్పి ఏడ్చింది పాపం. ఆమె మాటను విని నాకు కూడా ఏడుపు వచ్చింది. చూసారా, ఇట్లా కూడా ప్రజలు ఉన్నారు. తల్లిదండ్రులను బస్టాండ్లో విడిచిపెట్టి వెళ్ళటము, రైల్వే స్టేషన్లో విడిచిపెట్టి వెళ్ళటము, వారు ఇంటిలో భారముగా ఉన్నారని అనుకోవటము, వారికి అన్నం పెట్టకుండా ఉండటము, వారిని తిట్టటము, కొట్టటము, ఈ విధంగా చెయ్యకూడదు. వారు ఏ పరిస్థితిలో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, మతి తప్పిపోయినా వారికి ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వండి, భోజనం పెట్టండి, వారికి దుస్తులు ఇవ్వండి, వారితో సమయాన్ని గడపండి, వారితో మాట్లాడండి. వారు సంతోషంగా ఉంటేనే మనకు ఆశీర్వాదము. నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనము, మీ తల్లి తండ్రులను గౌరవింపుడు, అట్లయినా మీ దేవుడైన యావే మీకు ప్రసాదించిన దేశములో చిరకాలము జీవింతురు. ద్వితీయోపదేశ కాండము 27:16, తల్లి తండ్రులను గౌరవింపు, గౌరవింపని వాడు శాపగ్రస్తుడు.
బైబిల్లో చూస్తున్నాము, దావీదు తన తండ్రి ఈసాయిని గౌరవించాడు. ఈసాయి చెప్పిన విధముగా గొర్రెలను మేపాడు. అందుకే దావీదును దేవుడు గొప్పగా ఆశీర్వదించారు. అదేవిధంగా తోబియా తన తండ్రి తోబితుకు లోబడి జీవించారు. తోబితు చెప్పిన విధంగానే నడుచుకున్నాడు. దేవుడు తోబియాని ఆశీర్వదించారు. యోసేపు తన తండ్రి యాకోబుకు లోబడి జీవించారు. దేవుడు యోసేపుని గొప్పగా ఆశీర్వదించారు. యేసు ప్రభువు కూడా తన తల్లి తండ్రులకు లోబడి విధేయత కలిగి జీవించారు. మరియా యోసేపుకు విధేయత కలిగి జీవించారు. యేసు ప్రభువే మనం కూడా మన తల్లిదండ్రులకు లోబడాలి, విధేయత చూపించాలి. కాబట్టి మన హృదయాన్ని దేవునికి సమర్పించుకుందాం. ఒకవేళ మీ తల్లిదండ్రులను మీరు గాయపరచి ఉన్నట్లయితే ఈరోజే వెళ్ళి వారి పాదములను పట్టుకొని క్షమాపణ అడగండి, సారీ అడగండి. అప్పుడు దేవుడు పరలోకపు కిటికీని తెరచి మిమ్మల్ని దీవిస్తారు. ప్రార్థించుకుందామా? స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, మా తల్లిదండ్రులను గౌరవించే భాగ్యం మాకు దయచేయండి ప్రభువా. తెలుసో తెలియక వారిని గాయపరచి ఉన్నాము, వారిని కొట్టి ఉన్నాము, వారిని తిట్టి ఉన్నాము, మమ్మల్ని మన్నించండి ప్రభువా. యేసయ్యా, ఈ రోజు నుండి వారికి ఇవ్వవలసిన స్థానాన్ని ఇచ్చే భాగ్యం మాకు దయచేయండి. యేసయ్యా, వారికి ఆహారం పెట్టే భాగ్యం ఇవ్వండి, దుస్తులు ఇచ్చే భాగ్యం దయచేయండి. యేసయ్యా, వారితో సమయం గడిపే భాగ్యం దయచేయండి. వారితో సంతోషంగా చిరునవ్వుతో మాట్లాడే భాగ్యం దయచేయండి. యేసయ్యా, యేసయ్యా, మా అందరిని దీవించి కాపాడి నడిపించండి. Thank you Jesus. యేసయ్యా నీకే స్తోత్రం. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.